శాస్త్రులు మేము ప్రధాన యాజకులు, పండితులు అనేవారు వాళ్ళు. ఇలాంటి వారి దగ్గర గలిలీలైన శాస్త్ర యేసుప్రభు శిష్యులు వారు ఎంతో చులకనగా ఉన్నారు. గలిలీలు అంటే నిష్ప్రయోజులు, చదువు లేని వారు, చేపలు పట్టేవారు, ఫిషర్ మ్యాన్. ఇలాంటి చదువు లేని అమాయకులు, పన్ పామరులు, పండితులు కాదు పామరులు, విద్య లేని వారు, ఇలాంటి ఎంతో చులకన గలిలీ ప్రాంతంలో. అందుకే గలిలీ ప్రాంతంలో ఉండే నజరేతు, నజరేతులో ఉండే ఏదైనా మంచిది రాగలదా? యేసు ప్రభు అక్కడ ఉండే వచ్చినాడు. కాబట్టి చూడండి, మన పరిస్థితి అంతా కూడా గలిలయ నిష్ప్రయోజనం. ఇదిగో ఇతడు మునుపు నిష్ప్రయోజకుడే, ఒనేసిము దొంగ. చూడండి, నిష్ప్రయోజకుడు దొంగతనాలు చేస్తున్నాడు, భూమి మీద ఇష్టానుసారం జీవిస్తున్నాడు, దేవునికి ఉపయోగపడడు, యజమానుడైనా ఒనేసిముకు ఉపయోగపడడు, దైవ సేవకుడైనా పౌలుకు ఉపయోగపడడు, దేవుని సంఘానికి ఉపయోగపడడు, సమాజానికి ఉపయోగం లేడు, వేస్ట్ ఫెలో అని అంటారు ఒనేసిము అక్కడ దొంగ. ఫిలోమోన్ యజమానికి ఉపయోగపడడు. అలాంటి ఒనేసిము, ఈ దొంగ అయిన ఒనేసిము అయితే జైల్లో రక్షించబడిన తర్వాత, క్రీస్తు ఆయనలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఇదిగో ఇప్పుడు దేవునికి యజమానుడైన ఫిలోమోనుకును ఇప్పుడు నాకును పౌలు గారికి కూడా ఉపయోగపడుతున్నాడు, దేవుని సంఘానికి ఉపయోగపడుతున్నాడు, దేవుని బిడ్డలకు ఉపయోగపడుతున్నాడు. ఇది జీవితం అంటే. చూడండి, మన జీవితాలు యేసు ప్రభు లేకపోతే, రక్షణ పొందకపోతే మనం నిష్ప్రయోజకులం, దేవునికి ఉపయోగపడము, సమాజానికి ఉపయోగపడము, దైవ సేవకులకు ఉపయోగపడము. చివరిగా ఈవెన్ చివరిగా ఫైనల్గా చూస్తే నీకు నీవే ఉపయోగపడవు. అర్థమైందా? ఎందుకు వేస్ట్, పనికిరాని వాడు అని అంటారు రక్షణ లేకపోతే మన జీవితం. అలాంటివి నిష్ప్రయోజన గలిలయ. ఆ తర్వాత మనం చూద్దామండి, ముందుకెళ్దాం. ఎలాంటి స్థితి ఉంది మానవుని స్థితి అంటే గలిలయ నిష్ప్రయోజనం. రెండవ వచనం చదవండి. రెండవ వచనం,
చీకటిలో నడుచు జనులు
చీకటిలో నడుచు జనులు. ఆ ఆ అంటే ఇప్పుడు ఎలాగున్నారు మానవులు, ఏ స్థితిలో ఉన్నారటమ్మా?
గొప్ప వెలుగును చూచుచున్నారు. చీకటి.
ఇప్పుడు మనకైతే ట్యూబ్లైట్ వెలుగుంది, వెలుగుంది, పగల సూర్యుడు వెలుగుంది. కానీ ఆ దినాల్లో ఆధ్యాత్మికంగా, భౌతికంగా కాదు, అంతరంగంలో ఏ వెలుగు అది ఆ వెలుగే లేదు. ఏముందంట? చీకటి ఉంది. చీకటి, అంధకారం, అజ్ఞానం, అవివేకం, పాపానికి సాదృశ్యం. మన చీకటి కార్యాలు, చీకటి సంబంధులు, చీకటిని ప్రేమిస్తారు, చీకటిలో దొంగతనాలు, చీకటిలో పాపాలు. పగలు కూడా దొంగతనం చేస్తున్నారు అనుకోండి, అవునండి. కానీ వాస్తవానికి ఎప్పుడు దొంగతనం? ఒకప్పుడు రాత్రి దొంగతనం చేస్తారు, అర్ధరాత్రి. చూడండి, చీకటి కార్యాలు ఉన్నాయి. ఇవి లోకము మన ఆత్మీయ అంధకార స్థితి, ఆత్మీయకు, ఆత్మకు ఆధ్యాత్మిక చీకటితో అలమటించింది. అమావాస్య చీకటి కంటే ఇది ఘోరమైంది. చీకటిలో కల్లా గొప్ప చీకటి అమావాస్య చీకటి. అమావాస్యకి మించిన చీకటి మన ఆత్మీయ చీకటి, పాపం అనే చీకటి. ఇప్పుడు ఇలాంటి చీకటిలో ఉన్నాం. ఇంకా చూడండి, ఎలాంటి స్థితిలో ఉన్న మానవులు భూమి మీద ప్రజలు యేసు ప్రభు పుట్టక మునుపు చదవండి, రెండవ వచనం కంటిన్యూ చేయండి.
మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశ
మరణ ఛాయ గల దేశ నివాసుల మీద. అంటే మరణ మరణ ఛాయ అంటే మరణపు నీడ. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, ఒక సర్పము ఉందని జాగ్రత్త పిల్లలు. సర్పము వేసవి కాలంలో ఎక్కడ నీడ దొరక్క తిరిగి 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 దానికి పొట్టం దోక్కుపోయి బాధపడి మంట ఎండకు మంటకి రేగుతుంది. అలాగా చివరికి ఎక్కడ దిక్కు దోసుకు పడుతుందో ఆ పాము పడగ ఇట్లా చెప్పేసి ఈ పడగ పడగ ఈ పడగ కింద కొంచెం నీడ వస్తుంది కదా, ఇట్లాగా ఈ పొట్ట కాసుకుంటా ఉంది ఇలాగా ఇలా కాదు. ఈలోగా కప్ప ఏం చేస్తుంటే జంప్ చేసుకుంటా జంప్ చేసుకుంటా అటు తిరుగుతుంది, అది కూడా దాన్ని కూడా ఎక్కడ నీడ దొరకలా. తిరిగి తిరిగి ఎక్కడ నీడ దొరికిందని నీడ కోసం పరితపించి చివరికి అటు దింగ గెంతులేస్తుంది, ఇటు గెంతులేస్తుంది, చివరికి ఆ నీడ నీడ ఉందని చెప్పేసి అటు వచ్చి నీడ, అమ్మయ్య ఇక్కడ కొంచెం నీడ ఉందనుకుని అట్లాగా ప్రాణ ఊపిరి పీల్చుకుని ఒక్కసారి కళ్ళు తీసి తెరిచి పైకి చూసింది. పైకి చూడగానే ఏముంది పైన? పడగ, పాము. అంటే ఏ నీడలో చెప్పింది? ఈ నీడలోకి వచ్చింది కప్ప, పాము నీడలోకి వచ్చింది. అంటే మరణపు నీడలోకి వచ్చేసింది ఆ కప్ప. ఇప్పుడు అది మధ్య మధ్యాహ్నం టైం, ఎండవేడి టైం కాబట్టి ఆ ఇప్పుడు ఏమనుకుంది కదా పాము, నేను ఎండలు ఎంత ప్రయాసపడి ఎక్కడికి వెళ్ళే పని లేకుండా మధ్యాహ్నం టైంలో నాకు ఏం దొరికింది? ఆహారం దొరికింది. మధ్యాహ్నం టైంలో నాకు భోజనం దొరికింది చెప్పేసి అమాంతం ఏం చేసింది, దాన్ని కప్పని వదిలిపెట్టి దాన్ని మింగేసింది. అంటే మరణపు నీడలోకి వచ్చింది. ఈ లోకంలో మానవులందరం కూడా యేసుక్రీస్తు పుట్టక మునుపు మరణపు ఛాయ, మరణపు నీడలో మనం ఉన్నాం. ఆ నీడ మన మీద ఉంది. అది ఏ నీడ అంటే ఆ చెట్టు నీడ కాదు, మేఘాల నీడ కాదు, ఏ నీడ అంటే ఇది మరణపు నీడ. ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు, అందరూ మరణపు నీడలో మనం ఉన్నాం. ఈ లోకంలో మానవులందరూ, ఇశ్రాయేలు అందరూ, అన్యజనులు మరి ముఖ్యంగా అందరం. చూడండి ఎలాంటి స్థితిలో చూద్దామండి. చదవండి నాలుగవ వచనం.
మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడిని నీవు విరిచి ఉన్నావు.
ఆ మిద్యాను దినమున జరిగినట్లు చూడండి, మిద్యాను దినమున ఏముందంట? ఒక బరువు కాడు. ఈ బరువు కాడు మీకు అర్థం కావాలంటే చదవండి న్యాయాధిపతులు ఆరు ఆరు వచ్చాయి. Judges, the book of Judges chapter six verse six. న్యాయాధిపతులు ఏంటి మిద్యాను కాడి? చదవండి న్యాయాధిపతుల గ్రంథం ఆరు అధ్యాయం చదవండమ్మా.
వారును దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి.
దేశమును పాడు చేయుటకు
ఇశ్రాయేలీయులు మిద్యానీయుల వలన మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి.
చూడండి ఇప్పుడు ఇశ్రాయేలు ఎట్లా వచ్చారంట? ఏ ఎలా వచ్చారు? ఏ దశలోకి వచ్చారు వాళ్ళు? హీన దశలో. ఎందుకు వచ్చారు హీన దశలోకి? మిద్యానీయులు వారిని శ్రమ పెట్టుట వలన. వారి కులమైనది కూడా అమ్మ వినండి, ఏంటి శ్రమ అంటే చూడండి అమ్మా, ఇశ్రాయేలు బాగా పంట వేశారు, పండింది, కోత కోసుకునే టైం వచ్చారు వచ్చి అమాంతం పండిన పంట అంతా దోసుకుని పోతారు. మంచి పశువులు ఉన్నాయి, మొత్తం దోసుకుని పోతారు, ఇంకా ఏమి ఉండదు. వాళ్ళు చివరికి మంచి మంచిని కోల్పోయి హీన దశలోకి వచ్చేసారు, విలువైనని కోల్పోతున్నారు మిద్యాని వాళ్ళు. మిద్యానీయుల కాడి కింద ఉన్నారు. ఎవరున్నారు అక్కడ మిద్యాను కాడి కింద? ఇశ్రాయేలు ఉన్నారు. ఈ మిద్యాను కాడి ఒకటి మానవ సంబంధం కాడి, రెండోది సాతాను అనే కాడి ఉంది. మనం ఒకప్పుడు సాతాను కాడి కింద ఉన్నాం. అలాగే మిద్యానీయులనే లోక నాయకులు, అధికారులు, రాజులు, మానవుల కాడి కింద ఉన్నాం. పాపమనే కాడి కింద ఉన్నాం.
ఈ లోక సంబంధమైన కాడి, శరీర సంబంధం, ఎన్నో వాటి కాడి మన మీద బరువుగా ఉంది. అందుకే కదా భారం మోస్తున్న సమస్యలు. ఇలాంటి భారంతో నెమ్మది లేకుండా కాడి మోస్తున్న మన జీవితాల్లో ఇప్పుడు ఆయన వచ్చినాడండి. అంటే చూడండి, మనం చూస్తున్నాం ఇక ఏ స్థితిలో ఉన్నారు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం, యెషయా గ్రంథము వాని మెడను కట్టుకరం తోలి కొరడాలు వచ్చిన, అంటే తోలేవారు ఉన్నారు. సాతానుడు తోలుతున్నాడు, కొడుతూ తోలుతున్నాడు. ఐదో వచనం, యుద్ధం సందడి, యుద్ధం ఉంది. ఆ రక్తములో పొర్లించబడిన వస్త్రములు అగ్నిలో, రక్తము అనేది మీ పాపములు రక్తము వల్లే ఎర్రనివైనను వస్త్రములు అగ్నిలో దహించి, అగ్ని అగ్ని వంటి శ్రమలు. కాబట్టి చూడండి, ఇది మానవుని స్థితి. ఇది వన్ ఒకటి ఒక భాగం అయిపోయింది. ఇప్పుడు రెండో భాగానికి వద్దాం. ఇప్పుడు ఒక భాగం ఏమైనా అర్థమైంది మనకి? ఎలాంటి స్థితిలో యేసు ప్రభు పుట్టాడు? ఒక భాగం ఏంటండి చెప్పండి? భూమి మీద ప్రజలందరూ వేదనకరమైన శరీర ఆశలు, జబ్బులను, నష్టాలంటే పోరాటాలు, ఆ చీకటిలో నిష్ప్రయోజకమైన స్థితి, ఆ తర్వాత గలిలయ నిష్ప్రయోజనం, ఆ మరణపు ఛాయ, ఇంకా తర్వాత మిద్యాను కాడి, ఆ తర్వాత రక్తము పొర్లించబడిన స్థితి, పాపము, ఆ తర్వాత వస్త్ర అగ్ని పరిస్థితి. ఇవి చివరికి పాతాళానికి నరకమైన అగ్నికి పాత్రలు భూమి మీద అందరూ కూడా యేసు ప్రభు కుమారుడుగా పుట్టకపోతే. ఇది మానవ స్థితి, ఇది మన పరిస్థితి, ప్రతి ఒక్కరి పరిస్థితి. ఇప్పుడు ఈ పరిస్థితిలో ఇప్పుడు చదవండి ఆరో వచనం, ఆరో వచనం.
ఏలయనగా
ఆ అంటే ఏలైన గంట తెలుసా? ఇలాగా ఐదు రక ఐదు వచనాల్లో భాగాల్లో మానవుని స్థితి ఇలాగుంది. నీ స్థితి నా స్థితి రక్షణ పొందక ముందు ఇలాగే ఉన్నాం. ప్రపంచంలో ప్రజలందరూ ఇలాగున్నారు ఆధ్యాత్మికంగా. అప్పుడు ఏలయనగా మనకు శిశువు పుట్టెను.
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
చూడండి, ఎవరండి ఆ శిశువు? ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇప్పుడు శిశువు పుట్టినాడు, కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఇప్పుడు ఎందుకు ఇలాంటి స్థితిలో ఉన్నాం? ఏలైనగా మనకు కుమారుడు శిశువు పుట్టినాడు. ఇప్పుడు ఆ శిశువే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇప్పుడు ఈ శిశువుగా కుమారుడు, కుమారునిగా సంస్కృతంలో కుంహర, కుచితములు హరించువాడు. అంటే మన పాపములు ఏం చేస్తాడు చెప్పండి? హరించువాడు. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. అంటే పుత్రుడు లేనిదే ఏమిటంట మోక్షం లేదు. కుమారుడు పున్నామి నరకం నుండి తప్పిస్తాడు. హైందవుల వాళ్ళ ఆలోచన ఏంటంటే, కుమారుడు ఉంటేనే మాకేం చేస్తాడమ్మా, చచ్చిపోయిన తర్వాత బాగా తలకొరి పడతాడు, దినం చేస్తాడు, అప్పుడు మాకేం కలిగిద్దంట, మోక్షం కలిగిద్ది. అది వాళ్ళ కాన్సెప్ట్. అది అది లోకంలో అది, కానీ అది కరెక్ట్ కాదు. అసలైన కరెక్ట్ ఆలోచన ఏంటంటే, కుమారుడు అంటే మనకు పుట్టే కుమారులు కాదండి, మీకు పుట్టిన కుమారులు కాదు, మాకు పుట్టిన కుమారులు కాదు. వీళ్ళు మనకు మోక్షాన్ని ఇవ్వలేరు. వాళ్ళు ఇస్తే యేసు ప్రభు కుమారుడు ఎందుకు ఈ భూమి మీదకి? కాబట్టి మనకు కుమారుడు యేసు ప్రభు వచ్చి ఏం చేస్తుందంటే మనకు ఆ మనకు విమోచనగా కుచితములు పాపములు హరింపజేసి మనకు వచ్చే ఆ శిక్షను తొలగించి వేసి మనకు పున్నామి నరకం నుండి విడిపించి మోక్ష ప్రాప్తిని మనకు కలుగు చేసేవాడు, ముక్తిని కలుగు చేసేవాడు కుమారుడు అంటే.
కాబట్టి ఆయన్ని మనం ఎందుకు ఆరాధించాలంటే కుమారుడు. ఇప్పుడు ఆ కుమారుడు మనకి ఏం చేసినాడు? ఆరో వచనం చదవండి. ఆరో వచనంలో ఆయన గుణ లక్షణాలే ఆయనకు పేర్లుగా ఇవ్వబడ్డాయి. ఆయనకు పదివేల పేర్లు ఉన్నాయి బైబిల్లో యేసుక్రీస్తు వారికి. ఇక్కడ చూడండి, ఆరో వచనం ఎన్ని పేర్లు ఉన్నాయో చదవండి. కుమారుడు, ఆయన భుజం మీద ఏముందని చెప్పండి అమ్మా?
ఆశ్చర్యకరుడు,
ఆ రాజ్య భారం ఉంది. ఎందుకు ఆరాధించంటే ఆయన భారం భరించడానికి వచ్చి, ఎందుకంటాడు నేను పరిచారం చేయించుకుంటూ కాదు కానీ పరిచర్య చేయుటకును అనేకులకు విమోచన క్రయధనముగా ప్రాణము ఇచ్చుటకు వచ్చాడు. యేసు ప్రభు వచ్చిన ఉద్దేశం తెలుసా? పరిచర్య చేసేవాడు అండి. భూమి మీద అంత ఎంత కష్టపడేవాడు, ఎంత ప్రయాసపడేవాడు, పగలంతా తిరిగి ప్రయాస, పరిచర్య పరిచర్య, రాత్రంతా ప్రార్థన ప్రార్థన ప్రార్థన. యేసు ప్రభు ద్వారా నీవు నేను నేర్చుకోవాల్సినది. కాబట్టి పగలంతా పరిచర్య, ఆయన పరిచర్య అటు ఇటు తిరుగుతాడు, ప్రయాసపడతాడు. ఎందుకయ్యా యేసు ప్రభు నీకు పరిచర్య, నువ్వు దేవుడు కదా, నీకెందుకయ్యా అంటే చేయాలి. తండ్రి ఉద్దేశం ఇది, తండ్రి పని. నశించిపోతున్న ఆత్మలకు సువార్త ప్రకటించాలి, బీదలకు సువార్త ప్రకటించాలి, రక్షణ పొందాలి, ఇశ్రాయేలుకు మార్గం ఏర్పడాలి, అనేకులకు నిత్య జీవులకు రావాలి అని ఆయన పగలంతా పరిచర్య, అనేకులు బాగు చేస్తూ వాక్యం పరలోక రాజ్యాన్ని బోధిస్తూ పగలంతా పరిచర్య, రాత్రంతా ప్రార్థన. అనేకులు దీన్ని అనేకులు మాదిరి తీసుకొని ఆయన ఆ మాటలు అనేకులు దేవుని సేవ చేసే వాళ్ళు ఉన్నారు. మనం చేయలేకపోతున్నాం. కానీ చూడండి, గమనించండి పిల్లరా, ఇక్కడ గమనించండి, ప్రభు ఇక్కడ అలాంటి ప్రయాస పడటానికి భూమి మీదకి వచ్చినాడు. రాజ్య భారం ఉంది. మనకే భారం ఉందండి? యేసుక్రీస్తుకు భారం ఉంది. ఏంటా భారం అంటే ప్రజల పాపాన్ని మోసే భారము. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు. మన పాపమంతా ఆయన భరిస్తున్నాడు. మత్తయి సువార్తలో మీ తేలిక చేస్తాను, మీ భారం నా మీద ఏంటి అంటున్నాడు. మన పాప భారం భరిస్తున్నాడు అనుదినము. మన నీతిమంతు ఆయన నీతిమంతులుగా మన భారం భరిస్తాడు. అనుదినము మా భారము భరించుచున్న ప్రభువు స్తుతి నందునుగాక అని దేవుని ఆరాధిస్తాడు. కాబట్టి ఇక్కడ గమనించండి, రాజ్యం అంటే భుజాల మీద భుజము అంటే ఒక భారం భరిస్తున్నాడు. ఇక్కడ మత్తయి గారి సువార్తికులు, మత్తయి సువార్తికులో యేసు ప్రభువారు ఆయన గురించి యూదులకు రాస్తాడు, రాజు అని అభివర్ణిస్తాడు. యూదులకు రాజు, రెండో అధ్యాయం. మార్కు సువార్తలు ఏమని రాస్తాడంటే ఈయన ఒక కోడె పశువు అని రాస్తాడు. అంటే పశువు అంటే మీరు అట్లా వేరే విధంగా వెళ్ళొద్దు, భారం మోసే పశువు, ఒక కోడె. మీకు తెలుసా అండి, కోడె ఎద్దులు అంటారు. యుక్త వయసులో ఉన్నప్పుడు కోడె అంటారు, అది పెద్దదైతే ఎద్దు అంటారు. అంటే ఈయన ఒక కోడెలాగా వచ్చాడండి, బరువు భరించాడు. అందుకే ఆయన భుజాల మీద కోడె, ఈయన భారం భరించేవాడు అని మార్కు సువార్త అన్నాడు. లూకాసు ఇదిగో మనుష్య కుమారుడు అయిపోయాడు, దైవ కుమారుడే. యోహాను గారు అంటాడు, ఇదిగో the lamb of God, దేవుని. చూడండి ఇక్కడ గమనించండి పిల్లరా, అంటే ఈయన కోడెగా ఒక ఎద్దుగా ఎద్దు స్థానాన్ని తీసుకున్నాడు తెలుసా. కుడివైపు ఆ ఎద్దు యేసు ప్రభువే, గొర్రెపిల్ల యేసు ప్రభువే. అర్థమవుతుందా? మనం ఎడవైపు ఉండి మనం ఒకప్పుడు లోకములో ఎలాంటి భారాలు భరిస్తాం, మనం మన భారాలన్నీ కూడా ఆయన మీద వేసుకుని రాజ్య భారము, రాజ్యం భూమి మీద తన ప్రజల భారం, ఎన్ని భారాలు భరిస్తుంది. ఎందుకు ఆయన ఆరాధించాలంటే మన భారములన్నీ ఆయన ఏం చేస్తున్నాడు?